Guys, this is your Rahul Sipligunj and uh, thanks for.
Fame కోసం హౌస్లో ఉండడం కోసం నా పేరు ఎంతకని వాడుకుంటావు అంటూ రతికాపై ఘాటుగా స్పందిస్తూ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన రాహుల్. ఫేక్ సింపతి గేమ్స్ ఎప్పటి వరకు? Always people depends prove the own talent, but some people ఎప్పుడు ఎదుటి వాళ్ళ టాలెంట్ని నేమ్ని వాడుకొని ఎదగాలని చూస్తారు. ఫేమ్ కోసం నేమ్ అవసరం కన్నా ఎక్కువగానే వాడుకుంటారు. All the best inner persons, congratulations అంటూ డబ్బులిచ్చి బిగ్ బాస్ హౌస్లో ఫేమ్ నేమ్ని వాడుతున్నారనే విషయం, రతిక డబ్బులిచ్చి మరి వెళ్ళిందనే విషయాన్ని తెలియజేసుకుంటూ రావడం జరిగింది. బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి రతిక పల్లవి ప్రశాంత్ ప్రిన్స్తో లవ్ ట్రాక్ని నడిపి నడపనట్లు తన విపరీతమైన స్టైల్ని చూపిస్తూ, ఇంకొక వైపు రాహుల్ అంటే ఇష్టం అంటూ రాహుల్ని గుర్తు చేసుకుంటూ ఇలా సింపతి గేమ్ని అయితే బాగా ప్లే చేస్తూ ఉంది. ఇదంతా చూస్తూ వచ్చేసిన రాహుల్ అయితే ఇప్పుడు ఎట్టకేలకి రియాక్ట్ అవుతూ వచ్చేసాడు. తను మొత్తం నా ఫేమ్ని అలానే కొంతమంది పాపులారిటీని వాడుకొని బిగ్ బాస్ హౌస్లో కొనసాగాలనుకుంటున్న విషయాన్ని అయితే ఒక పోస్ట్ రూపంలో తేల్చి చెప్పేసుకుంటూ వచ్చేయడం జరిగింది సోషల్ మీడియా వేదికగా.